ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ చిన్న కథ మనకు ఒక ముఖ్యమైన విషయం నేర్పుతుంది. ఒక రైతు కుమార్తె తన పొలంలో చెరకు పంటను సంరక్షిస్తూ ఉంటుంది. ఒక రాజు వేటాడుతూ చాలా దూరం వెళ్లి తిరిగి వస్తుండగా సాయంత్రం అయిపోతుంది. అప్పటికే రాజు తీవ్రంగా అలసిపోయి ఆకలి దాహంతో ఉంటాడు. ఆ సమయంలో రాజు పొలంలో కూర్చుని ఉన్న రైతు కూతుర్ని చూస్తాడు. రాజు ఆమె దగ్గరికి వెళ్లి, అమ్మాయి, తినడానికి గాని తాగడానికి గాని ఏమైనా ఇస్తావా? నేను చాలా ఆకలితో దాహంతో ఉన్నాను అని అడుగుతాడు. రైతు కుమార్తె రెండు పెద్ద చెరకు గడలు తీసుకుని వాటి రసాన్ని ఒక పాత్రలో నింపి ఆ చెరకు రసంను రాజుకి ఇచ్చింది. ఆకలితో ఉన్న రాజు ఆ చెరకు రసం వెంటనే తాగేశాడు. అప్పుడు రాజుకు నీరసం తగ్గి ప్రాణం నిలబడినట్టయింది. ఆ చెరకు రసం మాత్రం అతనికి మునుపు ఎన్నడూ లేనంతగా చాలా రుచిగా అనిపించింది. మరుసటి రోజు రాజు మళ్లీ రైతు కుమార్తె దగ్గరకు వచ్చి, అమ్మాయి, ఆకలి దాహం వల్ల నా ప్రాణాలు పోతున్నాయి, నాకు ఏదైనా తాగడానికి గాని తినడానికి గాని ఇవ్వు అని అడిగాడు. రైతు అమ్మాయి మళ్లీ పొలం నుంచి చెరకు తీసుకుని పాత్రలో రసం నింపింది. కాని నిన్న కేవలం రెండు చెరకుల రసం నింపిన పాత్రకి ఈ రోజు ఐదు చెరకులు పడ్డాయి. రాజు ఆ చెరుకు రసం తాగినప్పుడు నిన్న ఉన్నంత రుచిగా ఈ రోజు ఆ చెరుకు రసం రుచి అనిపించలేదు. రాజు ఆ రైతు కుమార్తెతో, నిన్న ఉన్నంత రుచిగా ఈ రోజు ఈ చెరుకు రసం ఎందుకు రుచిగా లేదు అని అడుగుతాడు. రైతు కుమార్తె రాజుతో, నిన్న మీరు నిజంగా ఆకలితో దాహంతో ఉన్నారు కాబట్టి నిన్నటి చెరుకు రసం మీకు చాలా రుచిగా అనిపించింది. కానీ నేడు మీ మనసులో నిజాయితీ లేదు. కేవలం మీరు ఆకలి దాహంతో ఉన్నట్లు నటిస్తున్నారు కాబట్టి చెరుకు రసం తన రుచిని తగ్గించుకుంది అని సమాధానం ఇచ్చింది. నిజమైన ఆకలి దాహం మాత్రమే ఏ వస్తువునైనా అమృతంగా మారుస్తాయి. కోరికల నటనలు ఎన్ని చెరుకులు పిండినా ఆ రుచిని ఎన్నటికీ తిరిగి ఇవ్వలేవు. నీతి: నిజాయితీ లేని ఆశలు ఎప్పుడూ నిరాశనే మిగులుస్తాయి. మీకు ఎప్పుడైనా ఇలాంటి అనుభవం ఎదురైతే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి.